ఎంత బుద్ధి వచ్చిందో, మా దివిటీలు ఆరిపోతున్నాయి. ఆరిపోతాయన్న ఆలోచన లేకుండా కునికి నిద్రించిన సమయము ఎంతో ఉంది. ఎన్నో గంటలు లేక ఎంతో సమయము మా దివిటీలు ఆరిపోతాయేమన్న ఆలోచన లేకుండా ఆలస్య సమయంలో తీరిగ్గా కూర్చొని కునికి నిద్రించారు. అయితే లాస్ట్ క్షణాలలో, చివరి క్షణాలలో గుర్తిస్తూ ఉన్నారు. ఏమనంటే, మా దివిటీలు ఆరిపోతున్నాయి, మేము ఆ పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోలేము, ఈ వెలుగులో, ఈ ఆరిపోతున్న వెలుగులో మేము ఎదుర్కోలేము, మా అలంకరణ కనిపించదు, మా సిద్ధపాటు కనిపించదు, మేమేమై ఉన్నామో ఆయనకి కనిపించదు, మేము ఎలాగైనా కనిపించాలి. ఏమై మీ దివిటిల్లో ఎలాగుతున్నాయి కదా, సిద్ధుల్లో కొద్ది మాకు కాసింత ఇస్తారా? తెలివి, తెలివి, జ్ఞానం వచ్చేసింది ఇప్పుడు. ఎప్పుడు ఆరిపోయే సమయంలో, రాకడ దినాల్లో నేను అప్పుడప్పుడు సంఘంలో చెబుతూ ఉంటాను. నేను చిట్ట చివరి సమయంలో అంతా అయిపోయిన తర్వాత, అయ్యా నాకు బాప్తీసం ఇవ్వకూడదా అని అంటారు. ఎలా ఇస్తారు అప్పుడు? నీకు ఇవ్వడానికి ఎవరుంటారు? జాగ్రత్త, ఆ దినము రాకముందే సిద్ధపడు అని నేను చాలా కఠినంగా సంఘంలో బోధ చేస్తూ ఉంటాను. ప్రియులరా, ఈ లాస్ట్ సమయం, చివరి క్షణాలలో వారికి ఎంత బుద్ధి కలిగిందో, అమ్మో ఈ వారిపోతానని గుర్తించేశారు. తర్వాత పక్కన వాళ్ళని అడిగి తీసుకోదని ఒక ఆలోచన వచ్చి, ఏమండి మీ నూనెలో కాసంత మాకు ఇవ్వకూడదా? అరువు తీసుకునేది కాదు ఇది.